నమస్తే, నేను విజయ్. భార్యాభర్తల మధ్య వివాదాలు వచ్చినప్పుడు ఒకవేళ భార్య భర్తతోనే కలిసి ఉండాలని కోరుకుంటే నిజంగా చట్టం ఏం చెప్తుంది? భర్త వద్దు అంటుంటే భర్త వైపు చట్టం ఉంటుందా, లేదంటే భార్య కోరినట్టుగానే ఆమెకు అనుకూలంగా చట్టంలో తీర్పులు ఉంటాయి? వీటి గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు senior high court advocate Pujari Nageswararao గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, నిజంగా ఒకవేళ ఇద్దరు విడిపోయినప్పుడు భర్త ఏమో వద్దు అంటుంటాడు, భార్య ఏమో లేదు కలిసి ఉండాలి అనుకుంటారు. సో ఎవరి వైపు చట్టం ఫేవర్గా ఉండే అవకాశం ఉంది?
చట్టం ఎవరి వైపు ఫేవర్ ఉండే అవకాశం ఉంది అనటం కంటే ఏంటంటే, ఇద్దరు భార్యాభర్తలకి ఏదైనా గొడవలు వచ్చి విడిపోయినప్పుడు, ఓకే, ఇద్దరు గొడవలు వచ్చి విడిపోయినప్పుడు వాళ్ళిద్దరు వద్దనుకుంటే అది మ్యూచువల్ divorce కి వెళ్ళిపోతుంది. ఓకే, ఒకవేళ ఒకరు వద్దనుకుని ఒకరు కావాలనుకున్నప్పుడు ఏంటంటే మనం కోర్టుకి వెళ్ళి మనం పిటిషన్ వేసుకోవచ్చు. ఆర్సీఆర్ అనే ఒక పిటిషన్ ఉంటుంది. దాన్ని జనరల్ భాషలో, మన లా భాషలో ఆర్సీఆర్ అంటాం మనం. రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అని ఉంటుంది. అంటే భార్య కానీ భర్త కానీ కోర్టుకి వెళ్ళి కలిసి ఉండాలనుకున్న వ్యక్తి, ఎవరైతే కలిసి ఉండాలనుకున్న వ్యక్తి మనం కోర్టుకి వెళ్ళి నా భర్తతో నాకు కలిసి ఉండాలని ఉంది కాబట్టి నన్ను కలపండి అని చెప్పేసి మనం ఆ సెక్షన్ కింద, section 9 of Hindu marriage act section కింద మనం పిటిషన్ వేసేసుకుంటే కలిపే అవకాశం ఉంటుంది.
అది భర్త అయినా కానీ భార్య అయినా కానీ.
ఎవరైనా ఇద్దరు విడిపోయినప్పుడు భర్త కూడా పోయి వేసుకోవచ్చు దాన్ని. భర్త కూడా పోయి కోర్టుకి వెళ్ళి నా భార్యతో కలిసి ఉండాలని పిటిషన్ వేసుకోవచ్చు. భార్య కూడా వెళ్ళి, ఒకవేళ భార్య కూడా కలిసి ఉండాలంటే వాళ్ళు వెళ్ళి పిటిషన్ వేసుకోవచ్చు. ఓకే, పిటిషన్ వేసుకుంటే దాంట్లో కోర్టు పరిశీలించి కౌన్సిలింగ్ అనేది కొద్దిగా ఎక్కువ శాతం రోల్ ప్లే చేస్తుంది కాబట్టి దాంట్లో మనం కౌన్సిలింగ్ సెషన్స్ కనుక ఎక్కువ పెట్టించుకోగలిగితే నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేది ముచ్చటపెట్టడం జరుగుతుంది. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న డిఫరెన్సెస్ ఏమున్నాయి, వాళ్ళు కలిసి ఉండే అవకాశం ఉందా, కలిసి లేని అవకాశం ఉందా, కలపాలంటే ఏం చేయాలనేది కౌన్సిలర్స్ ఉంటారు కాబట్టి, మీడియేషన్ సెంటర్లో చేస్తారు కాబట్టి వాళ్ళు కలిసిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓకే, సో వాళ్ళు ఎప్పుడైనా కూడా ఏంటంటే వీళ్ళు అందరికీ అర్థం కాని విషయం ఏంటి అంటే, ఇప్పుడు పిటిషన్ వేస్తే కలిసిపోతారా సార్ అని చాలామంది అడుగుతారు. ఓకే, చాలామంది అడుగుతుంటారు నన్ను.
అంతే కదా.
పిటిషన్ వేస్తే కలిసే అవకాశం లేదు, ఓకే, కానీ మీరు మీడియేషన్ చేయడం ద్వారా కలిసే అవకాశం ఉంటుంది. సో మనం పిటిషన్ ఎప్పుడు సజెషన్ చేస్తామంటే ఏంటంటే, జనరల్గా ఇప్పుడు ఒక భార్యాభర్త విడిగా ఉన్నారు. సో ఒక సైడ్ నుంచి కలిసి ఉండాలని అనుకుందాం. సపోజ్ ఇప్పుడు భర్త కలిసి ఉండాలి భార్యతోని, భర్త కాల్ చేస్తుంటే ఫోన్లు ఎత్తారు, స్విచ్ ఆఫ్ చేసేస్తారు, బ్లాక్ చేసేస్తారు, ఫోన్లు ఎత్తారు, ఇన్ఫర్మేషన్ ఇయ్యరు, పెద్ద మనుషులు పిలిచినా రారు, లేకపోతే ఎక్కడ పోయి పిలిచినా రారు, ఫ్రెండ్స్ పిలిచినా రారు.
అవును.
వాళ్ళు ఒక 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 డిసిషన్ చెప్పరు వాళ్ళు ఎప్పుడు.
అంటే ఏదో ఒక పాయింట్లో విభేదించుంటారు, అక్కడి నుంచి గొడవ స్టార్ట్ అయి ఉంటుంది.
అది అక్కడి నుంచి గొడవ స్టార్ట్ అయింది కాబట్టి
అసలు ఏం జరిగిందని చెప్పుకునేటువంటి వెసులుబాటు కూడా ఉండదు
ఉండదు. కాబట్టి అప్పుడు భర్త వెళ్ళి నాకు భార్య కావాలా అని చెప్తే కోర్టు నోటీస్ ఇస్తే ఎవరైనా కోర్టుకు రావాల్సిందే, ఈ దేశంలో ఎవరైనా రావాల్సిందే.
ఎవరైనా సరే.
ఏదన్నా కారణం వల్ల కోర్టుకు రాలేదు అంటే ఈ కేసు వేసుకున్న వ్యక్తి ఫేవర్లో జడ్జ్మెంట్ వస్తుంది.
ఓ,
సో ఆ వెలుసుబాటు ఉంది.
రాకపోతే
రాకపోతే ఇప్పుడు మనం ఒక ఆపోజిట్ వ్యక్తికి, మనం ఒక ఆపోజిట్ వ్యక్తి మీద కేసు వేసినాము, కోర్టు నోటీస్ పంపిస్తుంది, కంపల్సరీ ఆపోజిట్ పార్టీ కంపల్సరీ రావాల్సిందే సివిల్ కేసులలో. అదే ఒక్కసారి రాకపోయినా కూడా నోటీస్ అందుకున్నారు అని చెప్పి కోర్టు కనుక భావించి ఒక్కసారి రాకున్నా కూడా వీళ్ళ ఫేవర్లో జడ్జిమెంట్ మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఒక్కసారి రాకపోయినా కూడా వెంటనే ఫేవర్గా ఖచ్చితంగా కలిసి ఉండాల్సిందనే అని తీర్పు వస్తుంది.
ఖచ్చితంగా మూవ్ అని మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని ఎక్స్పార్టీ చేస్తారు. దాని తర్వాత ఒక 2-3 స్టెప్స్ ఉంటాయి. కానీ అందుకే కంపల్సరీ ఏంటంటే కోర్టు పిలిస్తే ఎవరైనా రావాల్సిందే కాబట్టి జనరల్గా కోర్టు పిలిస్తే 99% పీపుల్ వస్తారు. వచ్చి దానిపైన ఏముంటుంది అనేది అక్కడ ముచ్చట పెట్టి అక్కడ కౌన్సిలింగ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే డెఫినెట్లీ వాళ్ళని మనకు కలిపే అవకాశం.
సో పోలీసులను ఆశ్రయించాలా లేదంటే డైరెక్ట్గా నేరుగా కోర్టునే ఆశ్రయించాలి?
లేదా డైరెక్ట్ కోర్టులో వేసుకోవాలి దాంట్లో, దాన్ని డైరెక్ట్ కోర్టులో వేసుకోవాలి దాన్ని.
కోర్టులోనే వేసుకోవాలి.
ఎందుకంటే ఇది సెక్షన్ 9 అనేది హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం పోలీసులకు సంబంధం లేదు. సో కోర్టుకు వెళ్ళి నా భర్తతోను కానీ నా భార్యతోను కానీ కలిసి ఉండాలని ఉంది కాబట్టి మమ్మల్ని కలపండి, నా భార్యను కానీ నా భర్తను కానీ కాపురానికి పంపించండి అనేది మనకు సెక్షన్ 9 పిటిషన్. అది
అంటే కౌన్సిలింగ్ అంటే ఎన్ని సెషన్స్ ఉండొచ్చు మీరు అన్నట్టుగా?
కౌన్సిలింగ్కి సెషన్స్ అంటే ఏమి ఉండవు ఎప్పుడు కూడా. ఎందుకంటే అది డిపెండ్ అపాన్ the topic, వాళ్ళ మధ్యలో ఇష్యూస్, ఇన్వాల్వ్మెంట్ ఉన్న పర్సన్స్, ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు, ఎవరు మాట వింటున్నారు. కొన్నిసార్లు అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల మాట వింటుంటుంది, కొన్ని సందర్భాలలో అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రుల మాట వింటుంటారు. వాళ్ళు డామినేషన్ చేస్తుంటారు ఫ్యామిలీ వీళ్ళిద్దరి మధ్యలోకి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు కానీ వీళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళు కూడా కౌన్సిలింగ్ ఇస్తారు, వాళ్ళని కూడా పిలుస్తారు, వాళ్ళని కూడా కౌన్సిలింగ్ ఇస్తారు.
వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇస్తారా? ఫ్యామిలీ మెంబర్స్ కూడా.
ఏమైనా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి అనుకో, వాటి మీద ఒక క్లారిటీ తీసుకోవచ్చు. జాబ్ విషయాలు ఉంటే జాబ్ మీద క్లారిటీ తీసుకోవచ్చు. చాలా ఇష్యూస్ ఏమున్నాయి అనేది అని కొంతమందికి డిసీజెస్ ఉంటాయి, వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోరు, బిహేవియరల్ ఇష్యూస్ ఉంటాయి, అట్లా రకరకాల ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ సమస్యను ఐడెంటిఫై చేసి అసలు ఎగ్జాక్ట్లీ ఏం జరుగుతున్నదని సమస్యను ఐడెంటిఫై చేసి ఆ సమస్యను సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తే ఇద్దరు కలిసి ఉండే అవకాశం ఉంటుంది.
ఈ టైంలో పిల్లలకి సంబంధించిన టాపిక్ కూడా వచ్చే అవకాశం ఉందంటారా?
జనరల్గా ఈ విడిపోవడం అనేది ఎక్కువ కొత్తగా పెళ్ళిన మధ్యలోనే ఉంటుంది ఈ మధ్య కాలంలో. ఓకే, పిల్లలు ఉన్న టైంలో ఉన్నది చాలా తక్కువ ఉన్నారు, ఉన్నా కూడా పిల్లల ఇన్వాల్వ్మెంట్ కంపల్సరీ ఉంటుంది కాబట్టి మనకు వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వటము, వాళ్ళని అడ్డం పెట్టుకొని వీళ్ళని కలపటం అనేది జరుగుతుంది జనరల్గా.
ఒకవేళ కోర్టును ఆశ్రయిస్తే, ఒకవేళ కౌన్సిలింగ్ ఇవన్నీ కూడా పూర్తయితే ఎన్ని రోజుల్లో, ఎన్ని నెలల్లో ఒక రకంగా జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడంటే ఇప్పుడు కౌన్సిలింగ్లో సక్సెస్ అయితే మీకు 3 to 4 మంత్స్లో అయిపోతుంది పని.
అయిపోతుంది.
కౌన్సిలింగ్లో కనుక కోర్టు కౌన్సిల్లో కనుక సక్సెస్ అయితే అది ఇమీడియట్లీ అయిపోతుంది, 3 to 4 మంత్స్లో అయిపోతుంది. ఇక కౌన్సిలింగ్లో సక్సెస్ అవుతుందా కాదా అనేది అక్కడ మధ్యలో ఉన్న ఇష్యూస్ని బట్టి, వాళ్ళ మధ్యలో ఉన్న అపార్థాలు బట్టి, అపోహలు ఏమున్నాయి, వాటిని ఎట్లా క్లారిటీ ఇవ్వాలా, ఇవన్నీ చూడాల్సి వస్తుంది. కాబట్టి అది depend upon the person to person, అది కేసు టు కేసు ఉంటుంది.
ఒకవేళ మీరు అన్నట్టు కోర్టును ఆశ్రయిస్తే భర్తకేమో కలవాలని ఉంది, భార్యకి కలవకూడదు, విడిపోవాలని ఉంది. సో బలవంతంగా అయినా సో భార్య రావాల్సిందే, మాట్లాడాల్సిందే భర్తతో కౌన్సిలింగ్లో.
జనరల్గా ఏమవుతుందంటే మనం ఆర్సీఆర్ పిటిషన్ ఎప్పుడైతే నేను నా భర్తతోను కానీ నా భార్యతోను కానీ కలిసి ఉండాలని మనం పిటిషన్ వేసినప్పుడు జనరల్ రూల్ ఏముంటుంది అంటే ఏంటంటే పిటిషన్ని పరిశీలించి వాళ్ళని కౌన్సిలింగ్లో కలపడం కానీ లేకపోతే వాళ్ళని divorce తీసుకునేటట్టు చేయడం కానీ చేస్తారు. అది బేస్డ్ ఆన్ their wish, వాళ్ళ మీద ఉన్న దాన్ని బట్టి చేస్తారు ఓకే.
ఆ కేసును బట్టి.
ఒకవేళ అక్కడ మనకు కలిసిపోవడానికి కానీ లేకపోతే విడిపోవడానికి కానీ సిద్ధంగా లేరు అని కనుక కౌన్సిలింగ్గా తేలితే కోర్టు ట్రయల్ చేస్తుంది. ట్రయల్లో మనం రాసిన విషయాలను కనుక నిరూపించుకుంటే భార్యను కానీ భర్తను కానీ వచ్చి జైన్ గమ్మని చెప్పేసి కంపల్సరీ మీకు కోర్టు ఆర్డర్ ఇస్తుంది. జైన్ కాని పక్షంలో ఒకవేళ ఇప్పుడు మనం కోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా జైన్ కాని పక్షంలో వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది.
చర్యలు శిక్ష పడే అవకాశం ఉంటుంది సార్.
చట్టపరంగా కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. డెఫినెట్లీ అది సివిల్ కేసులు కాబట్టి వాళ్ళ ప్రాపర్టీని సీజ్ చేయటము లేకపోతే వాళ్ళ ప్రాపర్టీని క్లెయిమ్ చేసుకోవడం అలాంటి ఇష్యూస్ ఉంటాయి కంపల్సరీ. సో కంపల్సరీ కోర్టు ఆర్డర్ని ఎవరైనా గౌరవించాల్సిందే.
సో కోర్టు తీర్పుని గౌరవించాల్సిందే.
సో దానికి వేరే ఆప్షన్ ఏం లేదు.
Okay sir, okay sir. So ఇప్పుడు ఈ కౌన్సిలింగ్ కూడా జ్యుడిషియల్ ఆధ్వర్యంలో నడుస్తుంది అంతా కూడా
జనరల్గా కౌన్సిలింగ్ అనేది ఇప్పుడు జ్యుడిషియల్ ఆధ్వర్యంలో కోర్టులో ఉన్న మీడియేషన్ సెంటర్లలోనే నడుస్తుంటుంది. బయట మనం ప్రైవేట్ అడ్వకేట్లను కానీ ఫ్యామిలీ కౌన్సిల్ కానీ పెట్టుకుని కూడా తీసుకోవచ్చు. అది depend upon the parties
చేసుకోవచ్చు. Okay, through court.
through court.
Okay sir, thank you. So ఇది సీనియర్ advocate pujari Nageswararao గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా కూడా కలవాలని కోరుకుంటే భార్య కానీ భర్త కానీ ఖచ్చితంగా కోర్టుని ఆశ్రయించాలి. కోర్టు ద్వారా కొన్ని డైరెక్షన్స్ వస్తాయి, మ్యాక్సిమం కౌన్సిలింగ్ చేస్తారు. అలా కాకుండా కోర్టు తీర్పుని గౌరవించకుంటే ఖచ్చితంగా శిక్ష కూడా పడే అవకాశం ఉంది. ఒకవేళ నోటీస్ అందుకున్న తర్వాత కూడా కోర్టుకు కానీ హాజరు కాకపోతే, కోర్టు ముందు జడ్జి ముందు కానీ హాజరు కాకపోతే ఎవరైతే కోర్టును ఆశ్రయిస్తారో వారికి ఫేవర్గా తీర్పు కూడా వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. Thank you so much.